శ్రావణ శుక్రవారం అనగానే మహిళలు ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారి వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు. అయితే గతంతో పోలిస్తే ఇప్పుడు ట్రెండ్ అంతా మారిపోయింది. ఒకప్పుడు అమ్మవారి ఫోటో పెట్టుకొని పూజించేవారు. కానీ ఇప్పుడున్న కాలంలో మహిళలు అమ్మవారి విగ్రహాలను, పాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిన అమ్మవారి విగ్రహాలను ఎక్కువగా కొనుగోలు చేస్తున్నారు. మార్కెట్లో ఈ విగ్రహాలకు భలే డిమాండ్ ఉంది. 300 రూపాయలు మొదలుకొని 3000 రూపాయలతో అమ్మవారి విగ్రహాలు లభిస్తున్నాయి. ఈ విగ్రహాలు అమ్మవారిని పూజిస్తే సాక్షాత్తు లక్ష్మీదేవి ఇంట్లో కొలువైనట్లు అనిపిస్తుందని మహిళలు అన్నారు. శ్రావణ శుక్రవారం రేపే ఉండడంతో జిల్లాలోని మార్కెట్లన్నీ మహిళా కొనుగోలుతో కిటకిటలాడుతున్నాయి. అమ్మవారి విగ్రహాలను అలాగే పూజ సామాగ్రిని కొనేందుకు మహిళలు పెద్ద ఎత్తున మార్కెట్కు వస్తున్నారు. ఈ సందర్భంగా వ్యాపారులు మాట్లాడుతూ గతంలో కన్నా ఈసారి మహిళలు ఎక్కువ అమ్మవారి విగ్రహాలు కొనుగోలు చేసేందుకు ఎక్కువ వస్తున్నారు.
మా దగ్గర వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన పూజా సామాగ్రి, పెళ్లి సామాగ్రి, అన్ని పూజలకు సంబంధించిన సామాగ్రి మొత్తం ఆల్ ఇన్ వన్ ఒకటే షోరూమ్ మాది. విగ్రహాలు ఇప్పుడు కొత్త విగ్రహాలు వచ్చిన పిఓపి విగ్రహాలు, అమ్మవారి స్టోన్ ఫేసెస్, బాడీస్, ఇవన్నీ కొత్త కొత్త వెరైటీస్, కొత్త స్టాక్, న్యూ వెరైటీస్ అన్నీ వచ్చాయి. ఇప్పుడు మీరు చూస్తే క్రౌడ్ మొత్తం, ట్రెండ్ మొత్తం ఇదే వరలక్ష్మి వ్రతందే నడుస్తుంది. నెక్స్ట్ పెళ్లి సామాన్లు, పెళ్లిలో మీకు ఇసురోతులు కానీ కుందన ఇసురోతులు కూడా రెంట్కి ఇస్తాం. పెళ్లి సామాగ్రి ఉంటుంది, బాసింగాలు, దండాలు, చెమ్కీలు, అటువంటి మొత్తం దొరికే ఏకైక షోరూమ్ మాది. వరలక్ష్మి వ్రతం మునుపంటే తక్కువ ఉన్నాయి సార్. ఇప్పుడు 100 రూపీస్ నుంచి ఫేస్ మీకు 3000 పిఓపి ఫేసెస్ అయితే స్టోన్ ఫేసెస్ దాంట్లో మోడల్స్ని బట్టి ఉంటాయి. ఎక్కువ అమ్మవారి ఫేసెస్, బాడీస్, అమ్మవారి జడలు, ఆర్నమెంట్స్, టోటల్ అమ్మవారికి సంబంధించిన మొత్తం టోటల్ అవైలబుల్ ఉంటుంది.
అంటే బయట కంటే మీ దగ్గర రేటు?
100% అండి. బయటికంటే దాదాపు 20 to 30% rates reduce ఉంటాయి మా దగ్గర.
అంటే కరీంనగర్లో మీకు స్పెషల్, మీ షాప్ పేరు అంటే ఏం స్పెషల్?
టోటల్ అండి, వెడ్డింగ్కి సంబంధించిన ప్రతి ఐటమ్ మీకు సేఫ్టీ పిన్స్ కాడ నుంచి బాసింగాలు, దండాలు అన్ని టోటల్ ఐటమ్ మా దగ్గర ఉంటుంది. అంతకుముందు పెళ్లి సామాగ్రి కావాలంటే అందరూ హైదరాబాద్ కానీ బెంగళూరు, విజయవాడ అటు సైడ్ వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు కరీంనగర్లోనే ఎక్స్క్లూజివ్ మనం మొత్తం అన్ని కలిపి all in one, one roof కింద మొత్తం పెళ్లి సామాగ్రి అంతా సెట్ చేసినాం.
గతంలో ఎక్కువ ఫోటోతో పూజించేవారు. కానీ ఇప్పుడు విగ్రహాలను కొనేందుకు ఆసక్తి కనబరుస్తున్నారు. వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించే రోజున ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంట్లో పూజా మందిరం ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ మండపం పైన బియ్యం పిండితో ముగ్గు వేసి కలశం ఏర్పాటు చేసుకోవాలి. అమ్మవారి ఫోటో లేదా రూపాన్ని తయారు చేసుకుని అమర్చుకోవాలి. పూజ సామాగ్రి, తోరాలు, అక్షంతలు, పసుపు, గణపతి ముందుగానే సిద్ధం చేసుకుని ఉంచుకోవాలి. తెల్లటి దారాన్ని 5 లేక 9 పోగులు తీసుకొని దానికి పసుపు రాయాలి. ఆ దారానికి 5 లేక 9 పూలు కట్టి ముడుపు వేయాలి. అంటే 5 లేక 9 పోగుల దారాన్ని ఉపయోగించి 5 లేక 9 పూలతో 5 లేక 9 మూరలతో తోరణాలు తయారు చేసుకొని పీఠం వద్ద ఉంచి పుష్పాలు, పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి తోరాలను పూజించి ఉంచుకోవాలి. ఆ విధంగా తోరాలు తయారు చేసుకున్న తర్వాత పూజకు సిద్ధం కావాలి. పూజ తర్వాత పూజకు చేసుకున్న వారు పూజకు వచ్చిన మహిళలకు వాయినాలు ఇచ్చుకొని తీర్థప్రసాదాలు అందజేసుకుంటారు. ఇలా చేసుకోవడం వల్ల ఆ ఇల్లంతా అష్ట ఐశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉంటుందని మహిళల అపార నమ్మకం.
నా పేరు హారిక అండి. ఎప్పుడు ఇట్లా విగ్రహాలు పెట్టుకొని చేసుకునే వాళ్ళము ప్రతి ఇయరు. కానీ ఈసారి ఏంటి అంటే పిఓపి టైప్ లాగా ఇట్లా విగ్రహాలు వచ్చినాయి. ఈసారి ఇట్లా చేసుకోవాలని మా ఉద్దేశము, చేసుకున్నాము.
అంటే గతంలో ఎట్లా ఎట్లా పూజించేవారు, ఇప్పుడు ఎట్లా అమ్మవారిని అంటే?
ఇంకా అమ్మవారికి ప్రతి ఇయర్ మాకు నమ్మకంతో చేసుకుంటున్నామండి.
శుక్రవారం.
శ్రావణ శుక్రవారం ప్రతి ఇయర్ చేసుకుంటాము. ఈసారి మాత్రం ఇట్లా విగ్రహంతో చేసుకోవాలని.
అంటే ఎట్లా అనిపిస్తుంది?
ప్రతి ఇయర్ వరలక్ష్మి సీజన్ కి అమ్మవారిని తీసుకొని వచ్చి హ్యాపీగా ఫీల్ అవుతా ఉంటారు. మా షాప్ లో అన్ని అవైలబుల్ గా దొరుకుతాయి కాబట్టి చాలా ప్రతి ఇయర్ చాలా సందడిగా ఉంటది మా షాపు పరిణయ. అవే ఎందుకు పెట్టాలని ఏం లేదు, ఎవరి ఇష్టం వాళ్ళది. వెరైటీస్ కావాలని పరిణయ షాప్ కి ప్రత్యేకంగా చాలా మంది రష్ గా వస్తారు. 3 ఇయర్స్ బ్యాక్ చిన్న చిన్న ఫొటోస్ విగ్రహాలు, చిన్న లక్ష్మీ విగ్రహాలు చేసుకొని అవి పూజించే వాళ్ళు. ఇప్పుడు అవైలబుల్ ఉన్నాయి కాబట్టి బాడీస్ కానీ అమ్మవారి ఫేస్ కానీ తీసుకెళ్ళడానికి చాలా మంది ఎక్సైట్మెంట్ గా షాప్ కి వస్తున్నారు.